Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరొక క్లీనింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. క్లీనింగ్ చేసే రోజు మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద అయితే రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గాని అయితే చేస్తున్నానండి. రోజు ఏదో ఒక టిఫిన్ అయితే చేస్తూ ఉంటాను. 2 వారాలకు సరిపడా బ్రేక్ఫాస్ట్ని అయితే నేను చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అంటే ఊహించుకుంటాను అనమాట, ఈరోజు ఇది చేయాలి, ఈరోజు ఇది చేయాలని అనుకుంటూ ఉంటాను. ఆ 2 వారాలకు సరిపడా బ్రేక్ఫాస్ట్ని అయితే అమలు చేస్తూ ఉంటానన్నమాట. ఒక వారము ఇడ్లీ వేస్తే ఒక వారము దోశకేస్తానండి. దోశకి వేస్తే 3 రోజులకు సరిపడా దోశ పిండిని అయితే పట్టేసి పెట్టుకుంటాను. ఫస్ట్ 2 రోజులు దోశలు వేస్తానమాట. ఆ 2 రోజులు అయిపోయిన తర్వాత ఒక రోజు గ్యాప్ అయితే వస్తుంది. ఆ గ్యాప్లో మళ్ళీ ఏదో ఒక టిఫిన్ మారుస్తూ ఉంటాను. మళ్ళీ మరుసటి రోజు పొంగనాలు లేదంటే మిల్లెట్స్ దోశనో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అంటే టిఫిన్ రొటీన్గా రాకుండా తిన్నట్టుగా ఉంటుంది, అలాగనే తిననట్టుగా ఉంటుంది. అలా షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఆ షెడ్యూల్ ప్రకారమే ఇంకా బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ వీక్లో ఇది తిన్నామా, ఈ వీక్లో ఇది తిన్నామా అని డౌట్ కూడా రాదండి. ఇలా చేసుకుంటే మనం షెడ్యూల్గా బ్రేక్ఫాస్ట్లన్నిటినీ బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లల్ని పంపించేసి తర్వాత లంచ్లోకి ప్రిపేర్ చేసేసి అన్నీ పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసిన తర్వాత నేను ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఆ రోజు గుత్తి వంకాయ కూర అయితే చేశానండి. గుత్తి వంకాయ కూర కుక్కర్లో వేసాను కాబట్టి త్వరగా అయిపోయిందనమాట. ఇంట్లో ఫుడ్ వర్క్ అయిపోయిన తర్వాతనే ఏ వర్క్ అయినా కూడా మొదలు పెడతానండి. ఫుడ్కు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు పెట్టేసుకొని తింటూ ఉంటారు. మనం ఈ టిఫిన్ చేయాలని తొందర తొందరగా చేయకుండా నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఫుడ్ను అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే నేను ఈ కార్యక్రమాలన్నీ పెట్టేసుకుంటానమాట, క్లీనింగ్ కార్యక్రమాలు. ఈరోజు 2 రూమ్లు అలాగనే హాలు, సిట్అవుట్ అంతా నీట్గా క్లీన్ చేద్దామని అనుకున్నానండి. మొన్న కిచెన్ చేశాను కదా, ఇంకా ఈరోజు ఇవన్నీ కూడా క్లీన్ చేద్దామని అనుకున్నాను. ఇంకా ఫస్ట్ ఈ బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. ఇక్కడ మేము బెడ్రూమ్లో టీవీ పెట్టేసుకుంటాము. టీవీ యూనిట్ మాకు పెట్టుకోవడానికి వీలుగా లేదని చెప్పేసి, టీవీ పెద్ద టీవీ కాబట్టి కళ్ళకు దగ్గర నుంచి చూస్తే కళ్ళకు ఎఫెక్ట్ పడుతుందని మేము ఇలా దూరంగా చూడడానికైతే రూమ్లో పెట్టేసుకున్నామండి టీవీని. టీవీ యూనిట్ ఉంటే పెట్టుకోవడానికి వీలుగానే ఉంటుందండి. వీలుగా లేదు కాబట్టి రూమ్లో పెట్టేశాము. అక్కడ కిటికీ సైడు అటు సైడ్ పెట్టేస్తే మాకు చూడ్డానికి ఉంటుంది బాగానే. అలాగనే చిన్న హాల్ కాబట్టి మాకు స్పేస్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి రూమ్లో పెట్టేశామన్నమాట. ఇంకా రూమ్లో అక్కడైతే చాలా చాలా దుమ్ము ఉందండి. ఎందుకంటే అక్కడ మూలన ఎక్కువగా మనము కసు ఊడ్చినప్పుడల్లా దుమ్ము అంతా కూడా పైకి లేస్తుంది కదా, ఆ దుమ్ము అంతా కూడా ఆ టీవీ యూనిట్ మీద, టీవీ మీద అయితే పడిపోయింది. అక్కడ చాలా చాలా దుమ్ము ఉందని చెప్పేసి ఫస్ట్ అక్కడైతే దులుపుతూ ఉన్నాను. ఫస్ట్ మనము గోడకున్న బూషిని అలాగనే పైన ఉన్న బూషిని తుడుచుకుంటూ రావాలండి క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా. అలా క్లీన్ చేసుకుంటూ వచ్చే దుమ్మంతా కూడా మళ్ళీ కింద పడకుండా ఉంటుంది. ఫస్ట్ నేను బూష్ అంతా కూడా తుడిచేసానండి గోడలకు, అలాగనే పైన సీలింగ్కు ఉన్న బూష్ అంతా కూడా తుడిచేసిన తర్వాత అటవ మీద అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. అటవ మీద కొన్ని మనం వాడని సామాన్లన్నీ కూడా పెట్టేస్తాం కాబట్టి దుమ్ము అంతా కూడా ఎక్కువ పట్టేసిందండి. ఆ సామాన్లన్నింటినీ కూడా తీస్తూ అలాగనే బూషి తుడుచుకుంటూ దుమ్ము అయితే దులుపుతూ ఉన్నాను. ఆ సామాన్లకు పట్టిన దుమ్మును కూడా దులుపుకుంటూ చిన్నగా చేసుకుంటూ ఉన్నానండి. మనం ఏ పనైనా మెల్లగా చేసుకుంటూ ఓర్పుతో ఉంటే ఆ పని పూర్తిగా అవుతుందండి, బాగా నిదానంగా చేసుకుంటే. గోడలకున్న బూసి, అట మీద బూసి అంతా దుమ్ము అంతా తుడుచుకున్న తర్వాత నేను ఇక్కడ ఏసీకి కూడా దుమ్ము పట్టేసిందండి. చాలా దుమ్ము పట్టేసింది అనమాట. దుమ్ము పైన జాలీలు ఉంటాయి కదండి, అవి అంటే ఎయిర్ రావడానికి వాటికి కూడా దుమ్ము అంతా కూడా పట్టేసి ఆ ఏసీ అనేది బ్లాక్ అయిపోతుంది. ఆ దుమ్మునంతా కూడా దులిపేస్తూ ఉన్నాను. మనం ఎప్పుడూ కూడా ఏసీని 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు ఏసీలు అనేవి పనిచేస్తాయి. ఎండల కాలం అయితే చాలా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా ఏసీలు. ఏసీలు వాడేటప్పుడు 15 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, లేదంటే నెలకు ఒకసారి అయినా కూడా ఆ పైన ఉన్న దుమ్ము అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నేను ఎంత దుమ్ము దులుపుతుంటే పైకి లేస్తూ ఉంది, అంత దుమ్ము ఉందన్నమాట ఆ ఏసీలో. అలానే దుమ్ము పెట్టేసి మనం ఏసీ వాడుతూ ఉంటే మనకు ఏసీ అనేది సరిగా రాదండి చల్లదనము. అందుకోసం ఎప్పుడు మనము 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఏసీకి ఉన్న దుమ్ము అయితే హాఫ్ వరకు చేశానండి. ఇంకా తర్వాత నాకు అందలేదని చెప్పేసి ఇంకా అటవ మీద అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ల్యాడర్ని మారుస్తూ ఉన్నాను అనమాట. ఏసీ పైన హాఫ్ వరకు క్లీన్ చేశాను కదా, ఇంకా మిగతా హాఫ్ని అయితే క్లీన్ చేసుకోవడానికైతే కొద్దిగా ఇటు సైడ్ అయితే జరిపేశానండి ఆ ల్యాడర్ని. ఆ ల్యాడర్ని జరిపేసిన తర్వాత అంతా దుమ్ము అంతా కూడా దులుపుతూ ఉన్నాను. మనం దుమ్ము దులిపేటప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి బ్రష్ని తీసుకుంటే దుమ్ము చాలా బాగా వస్తుందండి. మనకు మన ఇళ్ళల్లో పెయింటింగ్ వేస్తాం కదండి, ఆ పెయింటింగ్ వచ్చిన బ్రష్ని పడేయకోకుండా ఇలా క్లీన్ చేసుకోవడానికైతే పెట్టేసుకోండి. ఒకటి చాలా బాగా దుమ్ము వస్తుంది ఈ పెయింటింగ్ బ్రష్తో క్లీన్ చేస్తే. ఇంకా తర్వాత హాఫ్ వరకు అటో మీద క్లీన్ చేశాను కదండి, మిగతా హాఫ్ని క్లీన్ చేయడానికైతే లాడర్ని మార్చేశాను. నేను ఈ లాడర్ని మంచం మీద పెట్టేసుకొని ఎక్కేసానండి, అందుకు నాకు పైకి వచ్చేసింది అనమాట. ఒకవేళ కింద నుంచి చేయాలంటే చాలా కష్టం అండి. ఈ లాడర్ పెట్టేసుకొని కొద్దిగా అంది అందనట్టుగా ఉంటుంది. ఇలా మంచం మీద పెట్టేసుకొని మనము క్లీన్ చేసుకుంటే చాలా బాగా అందుతాయని చెప్పేసి ఆ మంచం మీదనే పెట్టేసి ల్యాడర్ని నేను ఎక్కేసి పైన అంతా కూడా దుమ్ము దులిపేస్తూ ఉన్నాను. అటవల మీద ఎప్పుడు కూడా పనికొచ్చేవి పనికి రానివి అన్నీ పెడుతూ ఉంటాం కదా. పనికొచ్చేవి ఏంటివి పనికి రానివి ఏంటివి అని చూసుకొని అన్నీ కింద పడేస్తూ ఉన్నానండి. ఆ కింద పడేసినవి కదా పనికొచ్చేటివి ఏంటివి అని చెప్పేసి దుమ్మంతా కూడా దులిపేసిన తర్వాత అన్నీ మళ్ళీ అటవపైకి ఎక్కించేశాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఒక మంచి లిక్విడ్ని అయితే చూపించేశాను అనమాట ఈ వీడియోలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ అయితే చూపిస్తున్నానండి మీకు. అది ఏంటంటే యూస్ఫుల్ అయ్యే లిక్విడ్ అనమాట. మనకు ఇంట్లో అరిగిపోయిన సబ్బు ముక్కలు ఉంటాయి కదండి, అరిగిపోయిన సబ్బు ముక్కలు అనమాట, ఈటా సోప్లు. ఇవన్నీ కూడా నాకు అరిగిపోయినవి అనమాట. వీటిని ఈ వాటర్లో వేస్తూ ఉన్నాను. వాటిని బాగా నానబెట్టేసుకోవాలండి. ఫస్ట్ మనం అలా ఒక హాఫ్ అన్ అవర్ కానీ 15 నిమిషాలు కానీ వాటర్లో ఇలా వేసేసి నానబెట్టేసుకుంటే మనకు నానిపోతాయి అనమాట చక్కగా. చూడండి, మనం సబ్బు ముక్కలు వేసాం కదా, అవన్నీ కూడా బాగా కరిగిపోయాయండి వాటర్లో బాగా కరిగిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్లో అయితే వేసేసుకుందాం. మనం ఈ వాటర్ని అయితే ఈ స్ప్రే బాటిల్లో అయితే వేస్తాము. మనము అన్నీ ఒకే రోజు వాడుకోకుండా ఓన్లీ చూడండి, నిండా పోసేసుకున్నాం కదా ఈ స్ప్రే బాటిల్లో. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనము. ఈ వాటర్ వచ్చేసి నాకు 2 బాటిల్స్ అవుతాయండి. ఒకటేసారి మనం ఇలా 2 బాటిల్స్ పట్టేసుకుంటే ఒక బాటిల్ ఇప్పుడు వాడుకున్నాం అనుకోండి, ఇంకొక బాటిల్ ఇంకొకసారి క్లీన్ చేసేటప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇలా స్ప్రే బాటిల్తో మనము ఇప్పుడు ఫ్యాన్లు కానీ అలాగనే కిటికీలు కానీ నీట్గా వస్తాయన్నమాట ఈ స్ప్రే బాటిల్తో వాటర్తో. మనం ఇప్పుడు ఫ్యాన్ అయితే క్లీన్ చేద్దాము. అంత దుమ్ము అసలు బంక బంకలాగా ఉందండి ఫ్యాన్ అంతా కూడా. ఆ ఫ్యాన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఈ వాటర్తో ఎలా క్లీన్ అయిపోతుందో మీకు చూపిస్తాను.
లిక్విడ్ అయితే చూపించాను కదండి. ఈ లిక్విడ్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనకు ఖర్చు లేకుండా చేసుకోవచ్చు అనమాట ఈ లిక్విడ్ని. ఈ లిక్విడ్తోనే ఇప్పుడు ఈ ఫ్యాన్కున్న దుమ్ము అలాగనే బంక పట్టేసిందండి. మా ఇంట్లో ఎగ్జాస్టర్ లేదనమాట. అంటే పొగ పోవడానికి, వంట చేసినప్పుడు పొగ పోవడానికి ఎగ్జాస్టర్ లేదు. ఓన్లీ ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ గుండా అయితే పొగ పోకుండా ఇలా రూమ్లోకి పొగ వచ్చేసి ఆ ఫ్యాన్లకంతటికి పొగ పట్టేసింది అనమాట. అందుకు నల్లగా ఉన్నాయి. ఆ నలుపుదనం పోయేసి ఫ్యాన్ అంతా కూడా మెరిసేలాగా చేస్తానండి ఇప్పుడు ఈ వీడియోలో. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫ్యాన్ క్లీన్ చేయాలంటే ఫ్యాన్కున్న దుమ్మంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. మనకు పెయింటింగ్ బ్రష్ ఉంది కదా, ఆ పెయింటింగ్ బ్రష్తోనే ఈ ఫ్యాన్కున్న దుమ్మునంతా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అందుకే చెప్పాను ఈ పెయింటింగ్ బ్రష్ చాలా చాలా యూస్ఫుల్గా మనకు పనిచేస్తుందని చెప్పేసి. ఫ్యాన్లను కానీ గోడకున్న దుమ్మును కానీ అటల మీద ఉన్న దుమ్మును కానీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. దుమ్ము లేయకుండా నీట్గా అణిగినట్టుగా మనకు ఆ దుమ్ము అంతా కూడా వస్తుంది ఇలా పెయింటింగ్ బ్రష్తో క్లీన్ చేసుకుంటే. ఇంకా ఫస్ట్ నేను పెయింటింగ్ బ్రష్ తీసుకొని ఫ్యాన్కున్న దుమ్ము ధూళి అలాగే బూజు పట్టేసిందండి. ఆ బూజునంతా కూడా దులిపేస్తూ ఉన్నాను. కింద ఎక్కడ పడుతుందో అని చెప్పేసి షార్ట్ అయితే పెట్టేసుకున్నానండి. ఆ కింద పడకుండా, అంటే కింద పడినా కూడా మళ్ళీ అక్కడి నుంచి మనమే క్లీన్ చేసుకోవాలని చెప్పేసి షాటకైతే అంత దుమ్ము అంతా కూడా దులిపేసి పక్కన పెట్టేశాను. ఆ దులిపేసిన తర్వాత మళ్ళీ కనిపించని దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్మును కూడా రెక్కలకు అంతా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. దుమ్మునంతా క్లీన్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి లిక్విడ్ని అయితే స్ప్రే చేసుకోవాలండి. ఫస్ట్ స్ప్రే చేసుకొని ఒకవేళ బంక పట్టి ఉంటే ఒక 5 నిమిషాల పాటు నాననివ్వండి. ఆ స్ప్రే బాటిల్ని కొట్టేసి, అంటే వాటర్ని కొట్టేసి స్ప్రే బాటిల్తో కొట్టేసిన తర్వాత 5 నిమిషాలు బాగా నాననిచ్చిన తర్వాత బాగా తుడిచేయండి. బాగా క్లాత్ తీసుకొని, ఆ క్లాత్ని తీసుకొని తుడిచేయడం వల్ల అంత బంక అంతా కూడా నీట్గా వస్తుందండి. అంటే ఒక్కసారికే రాదనమాట, ఎక్కువ బంక ఉంటే 2-3 సార్లు తుడిచేసి ఒక 2-3 సార్లు అయితే స్ప్రే చేసిన తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ అంతకు పోకుంటే మనం గిన్నెలు కడిగే స్క్రబ్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్తో ఆ లిక్విడ్ వేసేసి కొద్దిసేపు రఫ్గా రుద్దండి. ఆ రుద్దడం వల్ల ఆ బంక అంతా కూడా వదులుతుంది. అప్పుడు మనకు నీట్గా కనిపిస్తాయి అన్నమాట ఆ ఫ్యాన్కున్న రెక్కలన్నీ కూడా, ఆ దుమ్మంతా కూడా బంక అంతా కూడా వదులుతుంది అలా స్ప్రే చేసి బాగా స్క్రబ్తో రుద్దడం వల్ల. ఈ ఫ్యాన్కు బాగానే పోయిందండి. 2-3 సార్లు స్ప్రే చేసి బాగా తుడిచేసిన తర్వాత హాల్లో ఉన్న ఫ్యాన్కి అయితే అస్సలు పోలేదండి. స్క్రబ్ వేసేసి కొద్దిసేపు బాగా నాన్నిచ్చి స్క్రబ్ వేసేసి బాగా రుద్దేశాను, అప్పుడు వదిలిందనమాట. హాల్లో ఎక్కువగా మనకు రూమ్లో కంటే ఎక్కువ పొగ పోదు, కొద్దిగానే పోతుంది. హాల్లో ఎక్కువగా పొగ పడుతుంది కాబట్టి ఫ్యాన్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు పొగ వచ్చినప్పుడు బాగా బంక పట్టేస్తుందండి ఆ పొగ అంతా కూడా. ఆ పొగను ఆ బంకనంతా కూడా వదిలించుకోవడానికి ఇలా లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకొని నేను ఇలా చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పైన కింద స్ప్రే చేశానండి, అంతా నీట్గా నానిచ్చాను ఒక రెక్కను. తర్వాత ఒక రెక్క క్లీన్గా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రెక్కనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. అలా ఒక రెక్కను క్లీన్ చేసే లోపల ఈ రెక్క నానుతూ ఉందని చెప్పేసి అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని స్ప్రే చేసిన తర్వాత ఒక స్మూత్గా ఉండే క్లాత్ని అయితే తీసుకొని తుడుచుకోవాలండి. అంటే పనికి రాకుండా ఉంటుంది కదా స్మూత్గా, ఆ క్లాత్ని అయితే తీసుకొని తుడుచుకోవాలండి. లేదంటే మనకు రఫ్గా ఉండే క్లాత్ని తీసుకొని తుడుచుకున్నామనుకో ఆ ఫ్యాన్కును గీతలు పడేసి ఫ్యాన్ అంతా కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకోసం స్మూత్గా ఉండే క్లాత్ని మాత్రమే తీసుకోండి. మన ఇళ్ళలో పిల్లలు ఉంటారు కదా, పిల్లలకు వాడని బట్టలన్నీ స్మూత్గానే ఉంటాయి, అంటే బనియన్లు ఇలాంటివన్నీ. ఆ క్లాత్లు అయితే తీసుకోండి. అప్పుడు మనకు ఈ ఫ్యాన్కున్న దుమ్మంతా కూడా బాగా నీట్గా వస్తుంది.
ఇప్పుడు నేను చేసే క్లీనింగ్ అంతా సంక్రాంతి క్లీనింగే అనుకోండి. సంక్రాంతికి ఎలాగనో క్లీన్ చేసుకోవాలని చెప్పేసి అన్ని రూమ్లు క్లీన్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేశాను కదండి. కిచెన్ చేసిన మరుసటి రోజే పీరియడ్ వచ్చింది. పీరియడ్ వచ్చినప్పుడు ఇంకా క్లీనింగ్ ఏం పెట్టుకుంటామండి మనము, అసలు క్లీనింగే పెట్టుకోలేదు. మళ్ళీ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా తలస్నానం చేసేసిన తర్వాత ఈ క్లీనింగ్ అంటే రూమ్లు అలాగనే హాలు సిట్అవుట్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలానో పీరియడ్ వచ్చింది కదా, అంతా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి అన్ని రూమ్లు క్లీన్ చేసేసానండి. అలాగనే సంక్రాంతికి న్యూ ఇయర్కి కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది ఇల్లంతా అని చెప్పేసి అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. అలాగనే బంక కూడా పట్టేసాయిలేండి అంతా ఫ్యాన్లు అన్నీ కూడా. అలాగనే అలా బంక పట్టేయడం వల్ల ఇంకా ఎలాగనో క్లీన్ చేయాలి కదా అంతా నీట్గా అని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. లిక్విడ్తో క్లీన్ చేసిన తర్వాత ఫ్యాన్ అంతా కూడా మెరుస్తూ వచ్చేసింది కదండి. మనకు పనికిరాని సబ్బు ముక్కలతో ఇలా యూజ్ చేసుకోవచ్చండి లిక్విడ్ని. చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఈ లిక్విడ్లు అన్నీ కూడా. మనము రూపాయి ఖర్చు లేకుండా అరిగిపోయిన సబ్బు ముక్కలతో ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మన ఫ్యాన్లు కానీ కిటికీలు కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మెరుస్తూ చేసుకోవచ్చండి క్లీనింగు. ఫ్యాన్ క్లీన్ చేశాను కదండి, ఇంకా కిటికీని అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. కిటికీకి కూడా దుమ్ము పట్టేసింది, అలాగనే కొద్దిగా బంకలాగా కూడా పట్టేసిందండి. ఆ బంకను అంతా కూడా వదిలేయించుకోవడానికి ఇలా సబ్బు స్ప్రే లిక్విడ్ అయితే ఉంది కదా, ఆ లిక్విడ్ని అయితే స్ప్రే చల్లేసాను. ఒక 5 నిమిషాలు వీటిని కూడా బాగా నానిచ్చిన తర్వాత అంతా నీట్గా తుడిచేస్తూ ఉన్నానండి. బంకతో పాటు అలాగనే మనకు దుమ్ము కూడా వచ్చేస్తుంది ఆ లిక్విడ్కి. బాగా నీట్గా అంతా ఎక్కడా కూడా దుమ్ము లేకుండా బంక లేకుండా అంతా నీట్గా వెళ్ళిపోతాయండి ఇలా స్ప్రే బాటిల్తో మనము లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే. ఆ లిక్విడ్తోనే కిటికీలన్నీ కూడా క్లీన్ చేశానండి. కిటికీలన్నీ క్లీన్ చేసిన తర్వాత హాల్లో అంతా కూడా క్లీన్ చేశానండి. బూజు దుమ్ము అంతా దులిపేశాను అనమాట. హాల్లో ఫ్యాన్కు ఉన్న బంక దుమ్ము ధూళి అంతా దులిపేశానండి. ఆ వీడియో అయితే తీయలేదనమాట. బెడ్రూమ్లో ఎలాగనో వీడియో తీశాను కదా, ఇంకా ఈ రూమ్లో ఎందుకు తీద్దాంలే అని చెప్పేసి తీయలేదండి. చాలా బాగా నీట్గా వచ్చేసిందండి ఆ లిక్విడ్తో. ఆ ఫ్యాన్ కూడా బంక అంతా కూడా వదిలేసింది. బాగా స్క్రబ్ పెట్టేసి రుద్దేశానండి ఆ లిక్విడ్ చల్లేసి. ఇంకా తర్వాత హాల్ అంతా కూడా దుమ్ము పట్టేసింది కదా, ఇంకా పరుపు దగ్గర అయితే ఇలా క్లాత్ని అయితే చుట్టేశాను, ఎందుకంటే దుమ్ము పడుతుందని చెప్పేసి. ఇంకా అంతా కూడా దుమ్ము అంతా దులిపేసిన తర్వాత అంతా కసు ఊడ్చుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను. కసు ఊడ్చేసిన తర్వాత ఇల్లంతా కూడా నీట్గా మాప్ పెట్టేద్దామని చెప్పేసి. సంక్రాంతి న్యూ ఇయర్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారా అండి? నేనైతే న్యూ ఇయర్కే అంతా క్లీనింగ్ అంతా కూడా అయిపోయిందండి. కాకపోతే వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటూ అందరూ వీడియోలు పెడుతూ ఉన్నారు. ఇంకా మనం కూడా ఈ క్లీనింగ్ వీడియో పెడితే ఎవరు చూస్తారులే అని చెప్పేసి మనకు వ్యూస్ కూడా అంతంత మాత్రమే వచ్చేది. ఎవరు చూస్తారులే అని చెప్పేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటూ ముందుగా 2 వీడియోలు అయితే విడుదల చేశాను. తర్వాత ఈ వీడియోని అయితే పెట్టేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పానండి ఈ వీడియోలో, క్లీనింగ్ టిప్స్ అయితే. హాల్లో ఉన్న స్టడీ టేబుల్కి అంతా దుమ్ము పట్టేసిందండి. ఆ దుమ్మును అంతా కూడా దులిపేస్తూ ఉన్నాను, అంతా తీసేస్తూ ఉన్నాను. అక్కడ చెత్త చెదారము అలాగనే పనికిరాని బుక్స్ అవన్నీ పెట్టేశారండి. ఆ బుక్స్ అన్నింటినీ కూడా తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇక్కడ కసువు అంతా కూడా ఊడుస్తూ ఉన్నాను. అటు సైడ్ ఉన్న బెడ్రూమ్ కూడా క్లీన్ చేశానండి. అది కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఆ వీడియో కూడా తీయలేదండి, ఇంకా లెంత్ ఎక్కువగా అయిపోతుందని చెప్పేసి. సంక్రాంతికి పల్లెల్లో ఆరు కాలం పైరైతే వస్తూ ఉంటుందండి. అంటే పైర్లు ఇంటికి వచ్చే పండగ కాబట్టి ఇది. పల్లెల్లో వరి వేసింటారు కదండి, వరి ధాన్యాలు అలాగనే జొన్న ధాన్యాలు ఇలాంటివన్నీ ఇంటికి వస్తూ ఉంటాయి ఈ వేళలో. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ కాలం వరి వేస్తారండి. అంటే వరి వేసి ఈ సంక్రాంతి పండగ కల్లా ఆ వరి ధాన్యాలు అయితే ఇంటికి వచ్చేవన్నమాట. ఫస్ట్ ఇంటికి వచ్చిన వరి ధాన్యాల్ని రోట్లో వేసేసి దంచి పొట్టు అంతా కూడా పోయే వరకు దంచేసి తర్వాత ప్రసాదం కింద పెట్టేసి దేవుడికైతే నైవేద్యంగా పెట్టేసేవాళ్ళు. ఈ పండగకైతే చాలా బాగా చేసేవారండి పల్లెల్లో పండగలైతే. అంటే నైవేద్యంగా పెట్టేస్తారు. కాకపోతే ఇలాంటి సంక్రాంతి కోడిపుంజు పందాలు ఇవన్నీ ఏమీ లేవండి మా ఊర్లో అయితే. ఓన్లీ ధాన్యం అయితే ఇంటికి వస్తుంది, దేవుడికైతే నైవేద్యంగా పెట్టేశాము అని చెప్పేసి చేస్తూ ఉండేవాళ్ళు. కసువు అయితే ఊడ్చేసాను కదండి. మాపడడానికి అయితే వాటర్ అయితే తీసుకొచ్చాను. వాటర్లో నేను 2 కర్పూరం బిళ్ళలు, పసుపు, కల్లుప్పు అలాగనే ఇలాంటి లిక్విడ్ అయితే తెచ్చుకుంటానండి. ఆ లిక్విడ్ వేసేసి మోపంతా పెట్టేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.